సికింద్రాబాద్లో చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకొని కంటోన్మెంట్లోని చాకలి ఐలమ్మ విగ్రహానికి కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ జీవితం పలువురికి ఆదర్శనీయమని, ఆమె చూపిన పోరాట స్ఫూర్తి ఎందరికో ఆదర్శదాయకమని, స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. ఆమె జీవిత వృత్తాంతాన్ని పాఠ్యాంశాల్లో కూడా చేర్చాలని, ఆమె విగ్రహాలను ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పేర్కొన్నారు. చాకలి ఐలమ్మ నిజాం దొరలపై పోరాడిన తీరు నేటి మహిళలకు స్ఫూర్తిదాయకమని సూచించారు.
నమస్కారం. ఈరోజు వీరనారి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మట్ఫోర్ట్లోని తన విగ్రహానికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మొత్తం మన రజాక సంఘం వాళ్ళందరూ ఏర్పాటు చేసిన ఈ యొక్క స- ఈ సభలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఎంతో మందికి వీరు ఆదర్శం. ఈనాడు మన డిజిటలైజ్ అయినాక, మనకు సీసీ కెమెరాలు ఉన్నాకనే మనం ఏమి చేయలేని పరిస్థితిలో ఆనాడు వారు వారి టైంలో ఎంతో ఇబ్బందులు ఉండే దొరలతోటి, రజాకులతోటి, దేశ్ముఖులతోటి. వీళ్ళు వీళ్ళు సొంతంగా వీళ్ళు పంటలు పండించుకున్నా కూడా వాళ్ళు పంటలు తీసుకొని పోయే పరిస్థితి, లేకుంటే వాళ్ళ దగ్గర పని చేయాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలనేది వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తే కూడా ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా ఒక ధైర్యం అనేది ఏందనేది చూపించిండ్రు. ధైర్యంతో వారి పంటలు పండించుకున్న తర్వాత వారి పంటలను తీసుకుపోవడానికి దుండగులు వచ్చినప్పుడు వారిని తరిమి తరిమి కొట్టింది ఘనత మన వీరనారి చాకలి ఐలమ్మ గారిదే. వారి వారి ఈరో ఈరోజు వారి వర్ధ- వర్ధంతిలో పాల్గొనడం, వారి గురించి మాట్లాడడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు నేను నేటి మహిళలకు కావచ్చు, స్టూడెంట్స్కి, పిల్లలకు అందరికీ నా ఒక విజ్ఞప్తి, ఈ సంఘం వాళ్ళందరి విజ్ఞప్తి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా వారి విగ్రహాలు అన్ని అన్ని చోట్ల పెట్టాల్సిన అవసరం ఉంది. వారి జీవిత చరిత్ర గురించి కూడా అందరికీ వివరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు అత్యాచారం అయినప్పుడు చాలా బాధపడుతున్నాము, మనము సంతాపాలు వ్యక్తం చేస్తున్నాం వాళ్ళకి. కానీ అలాంటిది కాకుండా ఒక మహిళ అనే టైమే ఆ రోజు ద- దొరలని ఎంత ఎంత దొరలతోటి పోరాటం చేసి ఈ స్థాయి దాకా వచ్చింది. వారు వారి గురించి బతికినట్టయితే మరి ఇక్కడ విగ్రహం రూపంగా ఉండకపోతుంది. యావత్ ఇవాళ మొత్తం వాళ్ళ జాతి అంతా కూడా రజాకులు అందరూ కూడా గర్వించే విధంగా వారు ఉన్నారు. కాబట్టి ఈరోజు రజాకులు అందరూ వారిని నాయకత్వంగా తీసుకొని వారి విగ్రహం పెట్టి వారి ఆశయాల అనుగుణంగా ముందుకు సాగడం చాలా గొప్ప విషయం. నేను కూడా అందరిది రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే కులానికి, మతానికి కావచ్చు, మన కుటుంబానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా అందరూ బతికినప్పుడే మనము ఇలా విగ్రహాల రూపంగా ఉంటాము. మన గురించి మనం బతికితే ఇంటికే పరిమితం అవుతాం. ధైర్యంగా ఉండాలి. ధైర్యం అంటే ఏంది అనేది వారు మనకు చూపించారు. కావున స్కూల్స్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, ఎక్కడైనా కూడా వారి గురించి కూడా మీరు జయంతి టైంలో కూడా అందరికీ వివరించినట్టే వాళ్ళ జీవిత చరిత్ర చాలామందికి తెలిస్తే చాలా విషయాలు ఇప్పుడు ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయ్యే టైంలో వారి వీరిని ధైర్యంగా తీసుకొని ముందుకు సాగాలి. కాబట్టి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు.